ఇమ్మీడియట్గా ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడే సాక్షి స్క్రోలింగ్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు ఏపీ జంగిల్ రాజ్యం అయిపోయింది ఎలాంటి కంట్రోల్ లేదు పిచ్చర్ల విడితనం పెరిగిపోయింది మరోవైపు రాజకీయ కక్షలు తప్పుడు కేసులు తప్పుడు సాక్ష్యాలు పెట్టి వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశారు అని అంటున్నారు ఈరోజు నేను మీ అందరికి ఒకటి గుర్తు చేస్తున్నాను మహిళల రక్షణపై మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్ రెడ్డి గారు మాట్లాడటం చాలా సిగ్గుతనం అనిపిస్తుంది ఎందుకంటే మహిళల రక్షణ గురించి ఒక దుర్యోధనుడు దుశ్శాసనుడు మాట్లాడితే మనందరికీ ఎంత ఎబ్బెట్టుగా హాస్యాస్పదంగా ఉంటుందో ఈరోజు ఈ వైసీపీ మూటా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విధానం ఆ విధంగా ఉంది ఎందుకంటే మీరు ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళండి మీ యొక్క ప్రభుత్వంలో ఎలాంటి ఘనకార్యాలు చేశారో ఎంపీ అలనాటి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు అశ్లీల దృశ్యాలన్నీ కూడా వైరల్ అయిపోయి ఆయన మరి చూపించరాని విషయాలన్నీ బట్టబయలు చేస్తూ మరి జనాలందరూ కూడా ఆ చూడలేక చెవులు మూసుకొని కళ్ళు మూసుకునే పరిస్థితి అలాంటి వ్యక్తిని గురించి మరి వరుదు కళ్యాణి రోజారెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏం మాట్లాడారు వాళ్ళ నోళ్ళు ఎందుకు మోగిపోయినాయి వాళ్ళు దీని గురించి ఎందుకు క్వశ్చనించలేదు అలనాటి ప్రభుత్వాన్ని మరి క్వశ్చించకపోతే క్వశ్చించపోయారు కనీసం ఆ వ్యక్తిని సస్పెండ్ చేశారా చేయలేదు ఇక మీరు మాట్లాడతారు ఈ కూటమి ప్రభుత్వం అంటే కామ కూటమి అని మరి సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలన్ మీద ఆరోపణలు వస్తే ఎన్డీఏ కూటమి ఇమీడియట్గా ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిందా లేదా మీరు పేపర్లు చదువుతున్నారా చూస్తున్నారా మరి మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు కోడుమూరు ఎమ్మెల్యే ఆయన ఒక గ్రామ సచివాలయంలో ఉన్న ఒక వీణ అనే ఒక లేడీని ఏదో అశ్లీలంగా ఆమెను ప్రెగ్నెంట్ చేశాడు ఆ పోర్షన్స్ అని రకరకాలుగా ఆమె వచ్చి మీడియా ముందు మాట్లాడటం మరి అవతల వాళ్ళు వచ్చి ఇవి ఫేక్ అమ్మ బ్లాక్ మెయిలర్ అని వాళ్ళు చెప్పడం ఇదంతా చూసి కూడా జనసేన పార్టీ ఇమ్మీడియట్గా ఆయన్ని పార్టీ కార్యకలాపాల నుంచి దూరం పెట్టిందా లేదా ఆయన యాక్టివ్గా పాల్గొంటున్నాడా ఎందుకంటే ఏదైనా ఒక విషయం మన దగ్గరకు వస్తే ఇమ్మీడియట్గా మీలాగా టకా టా డెసిషన్స్ ఎప్పుడు తీసుకోకూడదు అదే మీరు చేసిన తప్పు అందుకే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి ఎందుకంటే ఒక విషయం మన దగ్గరకు వస్తే దానికి నిజ నిర్ధారణ కమిటీ ఉంటుంది అది ఎవరు నిజమో ఎవరిది అబద్ధమో తేల్చుకోవాలి ఎందుకంటే వీణ అనే అమ్మాయి పేరు మీద కూడా రెండు పోలీస్ కేసులు నేను కూడా చెప్తున్నారు సో ఏది నిర్ధారించకుండా ఇమ్మీడియట్ ఎక్సన్స్ ఎప్పుడు తీసుకోకూడదు కనుక ఈ విషయాన్ని జనసేన పార్టీ పరిశీలిస్తుంది ఇక మీరు చెప్తారు ఇక నిండు శాసనసభలో అలా నాటి ఎమ్మెల్యేసు స్వయాన ఎన్టీఆర్ గారి సుపుత్రిక నారా భువనేశ్వర్ గారి మీద ఎలాంటి అవాకులు చవాకులు పేలారో మరి లోకేష్ గారి గురించి ఏ విధంగా మీరు మాట్లాడారో ఆ మాటలన్నీ వింటూ మీరు ఏ విధంగా నిండు సభలో దాన్ని ఖండించకపోగా ఎలాంటి రాక్షస ఆనందం పొందారో మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేసుకోండి ఎందుకంటే ఎప్పుడు మీరు ఎదుటి వాళ్ళనే పాయింట్అవుట్ చేస్తారు మీ గురించి ఎప్పుడు చూడరు మీరు గమనిస్తే అంతెందుకండి మీ పాలనలోనే గంట అరగంట మాజీ మంత్రులు వాళ్ళని మీరేం చేశారు కనీసం వాళ్ళు ఏమైనా సస్పెండ్ చేశారా మంత్రి పదవులు ఏమైనా తీసేశారా ఏం చేయరు వాళ్ళనే వెనకేసుకొని మరి సంక్రాంతి సంబరాల్లో మరి అంబటి రాంబాబు గారు ఏ విధంగా గంతులేసారో చిందులేసారో మీరు అన్నీ చూసారు వాళ్ళని మీరు ఖండించే ధైర్యం మీకుందా ఉండదు ఎందుకంటే చిన్న ఆ చిన్న పిన్నమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె తాళి తెంచి మరి చిన్నాయన్ని నరికి నరికి హత్య చేసిన నర హంతకుల్ని మీరేం చేశారు తల్లిని ఏ విధంగా మీరు పరాయి రాష్ట్రాలకు పంపించారు చెల్లి చీర మీద మరి కామెంట్ చేసింది మీ వైసీపీ బ్యాచ్ కదా వీళ్ళందరినీ మీరు ఇందాకంటారు వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలందరూ కూడా చాలా గట్టిగా నిలబడుతున్నారు పార్టీకని గట్టిగా నిలబడటం అంటే లే మహిళని స్క్రోల్ చేయటము మహిళని హింసించటం అసభ్య పదజాలాలు వాడటం మీరు చేసిన పనికి అలనాటి ప్రభుత్వం ఉండవల్లి శ్రీదేవి అనే ఎక్స్ ఎమ్మెల్యే ఇప్పుడు ఆమె బయటికి రావటం మీరు కూడా గమనించుంటారు ఏ విధంగా చిత్ర వద చేశారు నా కూతుళ్ళని నా మీద ఎలాంటి పోస్టింగ్స్ పెట్టించారు మీరు నన్ను ఒక వేష్య అనే మాదిరిగా కాలుగా నా పిల్లల్ని మెడిసిన్స్ అవుతున్న పిల్లల్ని మీరు ఏ విధంగా చిత్రవద చేశారో మీకు తెలుసు అందుకే దేవుడున్నాడు పైన ఎప్పుడు కూడా మనం రా రాజకీయాల్లో మనమే పై చేయి అనుకోవటం చాలా తప్పు ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఏది నిజం తెలుసుకోకుండా ఇమ్మీడియట్ యాక్షన్స్ తీసుకోవటం అనేది ఒక డిక్టేటర్ లాగా ఎందుకంటే డిక్టేటర్షిప్ అనేది ఎప్పుడూ ఉండదు ఎందుకంటే మీరు లిబియాలో ఉన్న కర్నల్ గదాఫీ ఏమైపోయాడో తర్వాత ఇప్పుడు మీరు గమనించిన చాలామంది డిక్టేటర్స్ హిట్లర్ వీళ్ళందరూ ఏమైపోయారో మీరు తరిమి తరిమి కొట్టారు ప్రజలు ఆ విధంగానే ఇప్పుడు మీరు అంటున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమిని ఫుట్బాల్ తన్నట్లు తంతారు అని ఆ తండటం ఎప్పుడు అయిపోయిందండి తన్నే మీకు పదకొండు సీట్లు ఇచ్చారు ఇంకా మీరు రియలైజ్ కావటం ఏంటని అసలు మీరు అసలు ఆత్మ పరిశీలన చేసుకోవట్లేదని నాకు చాలా బాధగా ఉంది ఎందుకంటే మీరు ఎందుకో ఓడిపోయారో మీరు ఫస్ట్ మీరు గమనించండి ఎప్పుడు ఎదుటి వాళ్ళ పడి మీద ఈ ఏడవటం తప్పితే మీరు చేసిన పనులు ఒకసారి నేను గుర్తు చేస్తా ఎందుకు దళిత మహిళని మీరు ఏ విధంగా హింసించారు అసలు ఎన్సీఆర్బి రిపోర్ట్ కనుక మనం తీస్తే ఏపీ రా దేశంలోనే మొట్టమొదటి ప్ర ప్లేస్లో ఉందని మహిళల ఆత్మగౌరవానికి దెబ్బతీసే విధంగా ఉందని కూడా మనకి రిపోర్ట్స్ వచ్చినాయి లక్ష కేసులు మహిళల మీద మరి నమోదు చేయబడ్డాయి అందులో ముప్పై వేల మంది పైగా మహిళలు చిన్నారులు వాళ్ళందరూ కూడా వాళ్ళు కనిపించకుండా పోయారు మిస్సింగ్ కేస్ ఇలాంటి వాళ్ళందరికీ మీరేమైనా ఆన్సర్ ఇచ్చారా అంతెందుకండి మీరు పులివెందుల్లో నాగమ్మ అంటే మీ సొంత నియోజకవర్గం పులివెందుల్లోనే నాగమ్మ అనే యువతిని అమానుష్యంగా ఆమె పైన అత్యాచారం చేస్తే మీరు చేసిందేంటి వాళ్ళ మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా అంతెందుకు డాక్టర్ అనితని మీరు ఎంతో నిర్బంధించి వేధించి ఆమె మీద అసభ్య పదజాలంతో అక్రమ కేసులు పెట్టినప్పుడు ఆమె ఆత్మహత్య చేసుకున్న విషయం మీకు గుర్తులేదా మరి నెల్లూరులో ఉదయగిరికి చెందిన అనూష అంటే మీరు ఏ విధంగా నాకు కనిపిస్తున్నారంటే ఏ ఉమ్మడి జిల్లాని వదలేదు పదకొండు జిల్లాల్లో కంటిన్యూస్గా మహిళల మీద అత్యాచారాలు జరిగినాయి మరి ఆ పాప పరిస్థితి ఏమైంది ఇక రాజమండ్రికి చెందిన పదో తరగతి చదువుతున్న పదహారు ఏళ్ల బాలిక ఆమె పరిస్థితి ఏ విధంగా ఆమె మానభంగం చేయబడింది ఏ విధంగా చనిపోయిందో మీకు తెలుసు ఇక పులివెందులో నాగమ్మ చనిపోయినప్పుడు ఎస్ ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం ఇప్పుడు మా హోమ్ మినిస్టర్ గారు అనిత గారు మా ఎమ్మెల్యే మడకసిర ఎమ్మెల్యే రాజుగారు పోతే ఎంఎస్ రాజుగారు వాళ్ళపైన కేసులు పెట్టిన విషయం మీరు ఒకసారి తెచ్చుకోండి ఇక గుంటూరులో మీరు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఫిఫ్టీన్త్న జెండా వందనం ఘనంగా చేస్తున్న టైంలోనే పక్కన పెదకాకనికి చెందిన బీటెక్ చదువుతున్న రమ్య మరి హత్యగా ఉంచడం మీకు గుర్తులేదా అంటే దేశం మొత్తం స్వాతంత్రం అంటే ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటుంటే మన దగ్గర మాత్రం ఆంధ్రప్రదేశ్లో హత్యలు అత్యాచారాలు ఎక్కడైనా కానీ మహిళ ఇంటి నుంచి బయటకెళ్ళిందంటే మళ్ళీ ఆమె తిరిగి వస్తుందో లేదనే భయానందోళకరమైన పరిస్థితులు మీరు చేశారు ఇక ధన్వరంకు చెందిన స్నేహలత ఆ అమ్మాయి ఒక నేషనల్ జూనియర్ క్రికెటర్ ప్లేయర్ అలాంటి అమ్మాయిని మరి మీరు ఏ విధంగా మీ యొక్క వైసీపీ గుండాలు మరి అత్యాచారం చేశారు ఒకసారి గుర్తు చేసుకోండి ఇక పలమనేరికి చెందిన మిస్బా ఆ అమ్మాయి చాలా మంచి మార్క్స్ అంటే షీఈస్ గెట్టింగ్ ఆల్ ఫస్ట్ ర్యాంక్స్ అంటే మీ పలమనేరుకు చెందిన ఒక నాయకుడు కూతురికి తక్కువ మార్క్స్ వస్తున్నాయని ఆ అమ్మాయిని హింసిస్తే ఆ అమ్మాయి చనిపోవటం మీకు తెలీదా ఇక మీరు ఆయిషా కేసు ఆయిషా కేసులో అంటే అక్రమంగా సత్యబాబుని అరెస్ట్ చేస్తే ఎనిమిది సంవత్సరాలు జైలు శిక్ష వేయించింది మీరు కాదా ఎందుకంటే ఎవరో చేసిన కేసుని మీరు అంటున్నారు అక్రమ కేసులు అక్రమ సాక్ష్యాలు సృష్టించారని మీరు చేసింది ఇది అక్రమం ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఇక మీ హయాంలో ఎక్కడైనా చూడండి ఎలాంటి యాక్షన్ తీసుకున్నారా కానీ ఈరోజు ఎన్డీఏ కూటమిలో తునిలో ఒక ఘటన జరిగితే ఒక పెద్ద అమ్మాయిని రేప్ చేస్తే ఎన్డీఏ కూటమి ఎక్కడ చర్యలు తీసుకుంటుందో అని భయపడి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు ఇది కదా ఎన్డీఏ కూటమి అంటే అంటే మహిళలకి పెద్ద పీట వేసి మహిళా సాధకారత అంటే మహిళలు వాళ్ళ యొక్క ఆర్థిక స్తంభాలుగా నిలబడాలని వాళ్ళందరికీ డోక్రా అనే వ్యవస్థ తెచ్చింది మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ కదా మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి అందులో ఇప్పుడు ఎనభై లక్షల మంది డోక్రా మహిళలు ఇరవై లక్షల మంది మెప్మా మహిళలు మొత్తం ఇరవై ఆరు వేల కోట్ల పొదుపు నిధులు సేకరణ చేశారు అది మీరు ఒకసారి నోట్ చేసుకోవాలి అండ్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు డోక్రా మహిళలు బ్యాంకు నుంచి నలభై తొమ్మిది వేల కోట్లు రుణాలు తీసుకోవడం అంతేకాకుండా సున్నా వడ్డీ పరిమితి మూడు లక్షల నుంచి ఐదు లక్షలు పెంచారు ఇక ఎస్సీ ఎస్టీ మహిళలకి యాభై వేలు ఇస్తూ అది కాస్త ఐదు లక్షలు చేశాం ఈ మధ్యనే మేము పిఎం శ్రీనిధి చొప్పున ఆల్మోస్ట్ అరవై మూడు కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది వాళ్ళకి యాభై ఆరు యూనిట్లు ఇచ్చి ఈరోజు లాస్ట్ డేట్ వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల్ని ఏ విధంగా వాళ్ళకి పెట్టుబడులు పెట్టి ఆ రాయితీలు కూడా ముప్పై ఐదు శాతం నుంచి నలభై ఐదు శాతం వరకు పెంచాం ఇక మీరు చెప్తున్నారు ఇక మహిళా భద్రత గురించి మహిళా భద్రతకి ప్రాధాన్యత అంటే షీ టీమ్స్ శక్తి టీమ్స్ అండ్ జెండర్స్ రీసోర్సెస్ ఇవన్నీ పెట్టింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ మధ్యనే మీ దగ్గర గుంటూరులో నల్లపాడు దగ్గర సరస్ అనే మేళ కూడా పెట్టాం అందులో హస్తకళలు హ్యాండ్లూమ్స్ స్థానిక ఉత్పత్తులకు మార్కెట్ లింకేజెస్ అండ్ బ్రాండింగ్ ఇవన్నీ చేసి మరి వాళ్ళకి అంటే ఎంకరేజ్మెంట్ ఇవ్వడం మీరు ఇంకొకసారి గమనించాలి ఇక మహిళలకైతే ఆల్మోస్ట్ తొంభై మూడు వేల మందికి ఎంఎస్ఎంఈస్ ద్వారా వాళ్ళందరినీ కూడా ఎంటర్ప్రెన్యూర్స్ అంటే పారిశ్రామికవేత్తలుగా మారారు అంటే డైరీ అయితేంటి పౌల్ట్రీ అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్స్ యూనిట్స్ కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు ఇక మీరు చెప్తున్నారు మహిళలకు భద్రత లేదని ఈ భద్రత అనేది మీరు గమనిస్తే రెండు వేల ఇరవై ఐదు మహిళలపై జరిగిన నేరాల శాతం మీరు గమనిస్తే విశాఖపట్నంలో ఒక వెయ్యి నూట ఇరవై ఒకటి నుంచి తొమ్మిది వందల యాభై వరకు తగ్గిపోయినాయి అంటే ఎన్డీఏ కూటమి అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే చెండ శాసనుడు ఆయన వదిలిపెట్టడు మహిళల భద్రత మహిళ రక్షణ మహిళలకు ఎప్పుడు కూడా మేము అండగా ఉంటామని చెప్పిన మొట్టమొదటి పార్టీయే తెలుగుదేశం పార్టీ అందుకే ఈ పార్టీలోకి నేను రావటం జరిగింది ఎందుకంటే ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్స్ అంటే మహిళలకి అంతేకాకుండా అంగన్వాడీ ఆశా వర్కర్స్ వీళ్ళందరికీ కూడా గ్రాడ్యుట్యూటీ పెంచడంతో పాటు మహిళల పేరు మీద ఇళ్ల పట్టాలు గృహ నిర్మాణాలు భూమి కొనుగోలు పథకాలు ఇవన్నీ ఇచ్చింది ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ ఇంకా మహిళలు ఇదివరకు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద వెజిటబుల్స్ అమ్ముకునేవాళ్ళు కూరగాయలు అలా కాకుండా వాళ్ళకి రైతు బజార్లు ఇప్పుడు మనం ఏమన్నా కొనాలంటే వస్తువులు ఎక్కడికెళ్తాం కూరగాయలంటే రైతు బజార్ ఆ రైతు బజార్లు జనరిక్ షాపులు అండ్ ఇస్క్ ర్యాంపుల నిర్వహణలో కూడా మహిళలకు బాధ్యతలు ఇచ్చారు మొన్న ఈ మధ్య మీరు గమనిస్తే రిపబ్లిక్ డే రోజు మేము కర్నూలు జిల్లాలో ఇరవై తొమ్మిది మంది అబ్బాయిలకి మనము అండ్ పురుషులకి హెవీ మోటార్ డ్రైవింగ్ నేర్పిస్తే ఒక మహిళ హెవీ మోటార్ డ్రైవింగ్ నేర్చుకొని మరి మనకి ఇండిపెండెన్స్ డేలో ప్యారేడ్లో ఆమె పాల్గొంది అంటే ఇలాంటి మహిళల్ని మొట్టమొదటిగా ఎంకరేజ్ చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం కనుక ప్రజలందరూ కూడా గుర్తుపెట్టారు అందుకే దీపం పథకం అంటే దీపం పథకం వన్ ద్వారా మూడు సిలిండర్స్ దీపం పథకం టూ ద్వారా త్రీ సిలిండర్స్ మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇంతవరకు మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడన్నా మనము ఈ యొక్క ఉచిత ప్రయాణం అనే మాట విన్నామా ఎప్పుడు కూడా సూపర్ సిక్స్ అంటే ఇదంతా సూపర్ సిక్స్ ఏంటి సూపర్ సెవెన్ ఏంది ఇదంతా చాలా ఫెయిల్ అసలుకి అట్టర్ ప్లాప్ అనేవాళ్ళు కానీ ఈరోజు అలా అన్న వాళ్ళ నోరులో ఈరోజు మూసేసే విధంగా మహిళలకి స్త్రీ శక్తి పథకం ద్వారా మ ఉచిత బస్సు ప్రయాణం ఇందులో మీరు గమనిస్తే ఆల్మోస్ట్ ఆరు కోట్ల మంది ఇప్పటి వరకు ప్రయాణించారు సగటున పర్ డే ఆల్మోస్ట్ పంతొమ్మిది నుంచి ఇరవై లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారు అంటే ఇదివరకు మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆర్టీసీ బస్సుల రేట్లు పెంపు రోడ్లు బాగోవు అంత గుంతలు రోడ్లు మరి ఏమన్నా నిత్యావసర సరుకులు కొనాలంటే నిత్యావసర సరుకుల ధరలు మూడు రెట్లు నాలుగు రెట్లు పెంపు అంతేకాకుండా సిలిండర్ ధర మీరు గమనిస్తే మూడు వందలది కాస్త ఏడు వందల యాభై అవటం ఈ విధంగా అసలు ఏది కూడా కొనలేని పరిస్థితి అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఏ విధంగా మహిళలకు అండగా ఉన్నారో మీరు గమనించాలి ఇక సున్నా వడ్డీతో పది లక్షల మన్ ఉండాల్సింది జగన్మోహన్ రెడ్డి ఆయన ఫెయిల్యూర్స్ ఒకసారి మనం వినాలి పది ఉంటే దాన్ని మూడు లక్షలు చేశాడు ఇక డోక్రా మహిళల వ్యవస్థ అయితే మొత్తం నిర్వీర్యం వాళ్ళకి ఏది లోన్స్ కూడా రాలేదు ఎందుకంటే ఆ ప్రభుత్వం నేనున్నాను కనుక ప్రతి ఒక్కటి నాకు క్లియర్గా తెలుసు ఇక ఉచిత ఇళ్ల పేర్లతో ఓటీఎస్ ద్వారా పదివేలు నుంచి ముప్పై వేలు కొట్టేశారు ఇక పెళ్ళి కానుక సైకిళ్ళు ఎందుకంటే చిన్నపిల్లలు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు సైకిళ్ళు మేమే అప్పుడు తెలుగుదేశం ఇచ్చిన గవర్నమెంట్లో వచ్చిన సైకిల్స్ మేం డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది మరి ఇప్పుడు సైకిల్ లేవంటే ఆ టైంలో సైకిల్ ఇచ్చిన దాఖలే లేదు ఇక తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అంటే డెలివరీ అయిన స్త్రీకి ఆ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా వాళ్ళకి ఈ యొక్క తల్లిబిడ్డ కిట్ ఇచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేసేవాళ్ళు ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అనే తీసేశారు కనీసం పేదవాళ్ళు తినే అన్నా క్యాంటీన్లు కూడా కోపంతో పక్కబట్టినట్లు అవి కూడా మూసేశారు ఎందుకంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కన్స్ట్రక్టర్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు డిస్ట్రాక్టర్ ఆయన ఏం పెడితే అమరావతి అంటే ఈయన అమరావతిని కొళ్ళపరచడం పోలవరం అంటే దాన్ని నరికేయటం ఇక అన్న క్యాంటీన్లు అంటే అవి రద్దు ఆపేయటం ఇక పెళ్ళి కానుకలు అవి తీసేయటం ఇక ఇంకా మీకు పండుగ కానుక అంటే రంజాన్ కానీ వీటికి తోఫాలు ఇచ్చేవాళ్ళు ఆ కానుకలు ఇచ్చిన దాఖ లేదు కాక ప్రజల నుంచి డబ్బులు కొట్టేసే కార్యక్రమం పెట్టుకునేవాళ్ళు ఎప్పుడంటే వాళ్ళ పథకాలే డీపీటీ దోజుకో పంచుకో తినుకో అని సో వీళ్ళకి ఇంకా పథకాలు ఇచ్చేది ఎక్కడుంది ఏదైనా పథకం స్టార్ట్ చేశారంటే అది స్కీమ్ కాదు వాళ్ళది స్కామ్ టైప్లో ఉంటుంది కనుక ఈరోజు మరి పేద మహిళలపై భారం మోపి కనీసం ఈ మహిళలకి దిశ చట్టం అనేది ఒకటి తీసుకొచ్చి మహిళలకి మేము చాలా ముందున్నాం మరి ఎక్కడైనా జీరో ఎఫ్ఐఆర్ చేస్తారు దిశ చట్టం మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో చెప్ తెచ్చామని చాలా డాంబికాలు పలిగిన వైసీపీ ప్రభుత్వం కనీసం ఆ వ్యవస్థే లేకపోవటం ఇక్కడ గమనార్హం అంటే ఒక పథకం పెడతారు ఒక కొబ్బరికాయ కొడతారు ఏది అది స్టార్ట్ కాదు ఎందుకంటే ప్రజల్ని మబ్బి పెట్టడం అంత క్రెడిట్ చోరీ అని ఈరోజు కొత్త మాటలు మాట్లాడటం అసలు వాళ్ళు ఏం చేశారు క్రెడిట్ చోరీ ఏం చేస్తారు వాళ్ళు చేసింది ఇక అమ్మఒడి పథకం అంటారు అమ్మఒడి పథకంలో వాళ్ళు నలభై రెండు లక్షల మంది బిడ్డలకు మాత్రమే తల్లులకి పరిమితం చేస్తే అది కూటమి ప్రభుత్వం అరవై ఏడు లక్షల తల్లులకి విస్తరించింది వాళ్ళు పదిహేను వేలు కాస్త పదమూడు వేలు చేస్తే అది మూడు బిడ్డలు ఉంటే ఇంట్లో ఒక బిడ్డకే వేస్తే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి పదిహేను వేలు వేస్తున్నారు ఇక డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఇక వాళ్ళకి కావాల్సిన కిట్స్ యూనిఫామ్స్ ఈ విధంగా చూస్తే ఇక చదువు మీద ఎలాంటి విద్యా వ్యవస్థ మీద శ్రద్ధ ఉందో మన వైద్యశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఏ విధంగా ఇన్నోవేటివ్ థాట్స్తో ముందుకెళ్తున్నారో మీరు గమనించాలి ఇక గ్యాస్ ధర గురించి మనం ముందే చెప్పాం అసలు గ్యాస్ సిలిండర్ అంటే కొనే పరిస్థితి లేకుండా చేస్తారు ఇలాంటివన్నీ చేసి వాళ్ళు మాట్లాడే మాటలు ఎట్లా ఉంటుందంటే మొత్తం ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే నాశనం చేసింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనే మహిళకి రక్షణ లేదు అసలు రక్షణ లేనిది మీ ప్రభుత్వంలో ఇవన్నీ మీరు ఒకసారి ఏం ఘనకార్యాలు చేశారో ఒకసారి మీరు మొత్తం నేను చెప్పినట్లు లక్ష కేసులు ఏ విధంగా మహిళలపైన అత్యాచారాలు చేసిన వాటి మీద కేసులు ఉన్నాయో ముప్పై వేల మంది ఎలా మిస్ అయ్యారో మరి ఎలాంటి మహిళలకు అందాల్సిన పథకాలన్నీ రద్దు చేశారో మహిళల్ని ఏ విధంగా మీరు కించపరిచారో ఎందుకంటే మీరు చెప్తున్న ఇద్ రెండు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేస్ మీద వాటి మీద యాక్షన్ కూడా అయిపోయింది ఇంకా మీరు ఏమీ తెలియనట్లు ఒకటే మాట చెప్పి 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 ప్రజల నోట్లో ప్రజలు చెవుల్లో ఒక సీసం పోసినట్లు మీరు బాధ పెడుతున్నారు తప్పితే ఇక్కడ ప్రజలందరూ కూడా అందరికీ తెలుసు కూటమి ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమం అభివృద్ధితో ముందుకు దూసుకుపోతుందో చంద్రబాబు నాయుడు గారు మహిళ